హాయ్ హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి welcome అండి. ఈరోజు ఒక కంటెంట్ తీసుకొచ్చిన. ఏం కంటెంట్ అంటే, చెల్లెళ్ళతో అన్నదమ్ములు జాగ్రత్త. ఇది ఎందుకు అంటున్నానంటే ఇప్పటి మెంటాలిటీ అట్లయిందండి. ఎందుకంటే చెల్లెలు పుడితే అన్నదమ్ములకు ఆ సంతోషమే వేరుంటుంది. పుట్టినప్పుడు అంగరంగ వైభవంగా మంచి 21st చేస్తారు, మంచి అన్నీ అరుచుకుంటారు వాళ్ళను. అన్నదమ్ములకు చెల్లి పుట్టిందంటే ఎంతో సంతోషం ఉంటుందండి. ఆ సంతోషమే వేరే ఉంటుంది. ఆ చెల్లిని ఎంతో ఆడిస్తూ పాడిపిస్తూ ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా పెరిగి పెద్దయిన తర్వాత ఒక మంచి సంబంధం చూసి, మంచిగా జాబ్ ఉన్నవాడిని చూసి మంచిగా బతకాలని వీళ్ళ దగ్గర ఉన్న భూములు ఎంతో కొంత అమ్మి, కొంత వీళ్ళు ఉంచుకొని, నా డబ్బు తీసుకొచ్చి మిగిలి దాచిపెట్టిన డబ్బు అంతా తీసుకొచ్చి ఆ అమ్మాయికి మంచి అంగరంగ వైభవంగా అందరిని చుట్టాలను పిలిచి భోజనాలు పెట్టి, కట్న కానుకలు పెట్టి, అన్ని సామాన్లు ప్రతి ఒక్క సామాన్ ఇచ్చి, ఏ లోటు లేకుండా పెళ్లి చేసి డ్యాన్సులు చేసి అన్ని మంచి అప్పచెప్పి, కట్న కానుకలు కూడా అన్ని సామాన్లు అన్ని అప్పచెప్పి అంగరంగ వైభవంగా డ్యాన్సులు చేసుకుంటా మరీ ఎంజాయ్ చేసుకుంటూ పంపిస్తారండి అన్నదమ్ములు చెల్లెలను అక్కలను. ఆ అమ్మాయి అప్పటితో ఆరాం తృప్తిగా వెళ్ళిపోతుంది అత్తగారింటికి. కానీ అప్పుడే మొదలవుతుందండి కొన్ని సంవత్సరాల తర్వాత, 10 సంవత్సరాల తర్వాత అప్పుడు ఇండళ్ళకి వచ్చి తల్లిగారింటికి వచ్చి అప్పుడే స్టార్ట్ అవుతుందండి వాళ్లకు, ఆ చెల్లెళ్ళకు 10 సంవత్సరాల తర్వాత ఏమనుకుంటారో ఏమో కానీ అన్నదమ్ముల దగ్గరికి వచ్చి పుట్టింటికి వచ్చి వీళ్ళు ఏదన్నా అవసరం నిమిత్తం అన్నదమ్ములు ఇట్లా ఏదైనా భూమి అమ్మడం కానీ ఏదైనా చేస్తే మాత్రం అడ్డం తిరిగి మరి నాకు వాటా ఉంది కదా, నాకు ఇయ్యాలి కదా వాటా అని అంటారండి. అన్నదమ్ములు ఏమంటారు, అరే నీకు ఇన్ని కట్న కానుకలు ఇచ్చి పెళ్లిళ్ళు చేసి ఇవన్నీ చేసి మా ఉన్న డబ్బంతా నీకే ఖర్చు పెట్టి పెళ్లిళ్ళు చేసినాం కదా, మా పిల్లలు ఎట్లా బతుకుతారు అని అంటే, నాకు అనవసరం, నాకు సంబంధం లేదు, నాకు మాత్రం నా వాటా నాకు ఇయ్యాల్సిందే అని ఘోరమైన గొడవలు పెట్టుకుంటారండి. కానీ అట్లా పెట్టుకోవద్దు, అది మంచిది కాదు. ఎందుకంటారా, ఫ్యూచర్లో అవ్వగారిల్లు అనేది ఘోరం ఉంటుందండి పరిస్థితి. కనీసం ఇంటికి వస్తే నీళ్లు కూడా ఇయ్యరు అన్నదమ్ములు అట్లా చేస్తే. ఎందుకంటే వాళ్ళ లైఫ్తో ఆడుకున్నట్టే కదా. వీళ్ళకు ఉన్న భూములన్నీ ఇచ్చి పెళ్లిళ్ళు చేసి మిగతా ఏదో చిన్న ఇంత భూమి ఉంటే ఆ భూమితోని వాళ్ళు బతకడానికి వాళ్ళ పిల్లలు వాళ్ళ భార్య పిల్లలతోని ఏదో ఇంత చేసుకొని కలువ గంజి కాసుకొని తాగేటందుకు వాళ్ళు ఉంచుకున్న భూమి ఏదైనా అత్యవసరం ఉండి పిల్లల చదువులకు గిదువులకు అమ్ముకుందామన్నా ఏం చేద్దామన్నా దున్నుకుందామన్నా దానికి అడ్డం తిరిగి వీళ్ళు అడుగుడు పద్ధతి కాదు.
ఆ తర్వాత ఫ్యూచర్ ఎట్లుంటే ఘోరం ఉండదు. ఇంటికి కనీసం ఇంటి అడుగులు పెడితే కనీసం నీళ్లు కూడా ఇయ్యరండి వీళ్ళకు. అట్లుంటుంది పరిస్థితి. వీళ్ళు ఏం చేస్తారు, అవన్నీ ఆలోచించకుండా పంచాయతీలు పెట్టించి గొడవలు పెట్టి ఇంట్లో మంచిగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి బయట పడేసి ఆ తర్వాత గొడవలు పెట్టించి కోర్టులలో కేసులు వేస్తారు, అవి వేస్తారు, ఇవి వేస్తారు, అన్నీ వేస్తారు. వేసిన తర్వాత వీళ్ళైనా ఊరుకుంటారా? సరే నువ్వెంత అంటే నేను అంత అన్నట్టు వీళ్ళు కూడా కోర్టును అప్రోచ్ అవుతారు. కోర్టును అప్రోచ్ అయినంత మాత్రాన ఆ భూమి వీళ్ళకేం రాదు, వీళ్ళేం చేసుకొని తినరు. కాస్తులో వాళ్ళే ఉంటారు, అన్నదమ్ములు వాళ్ళే చేసుకుంటూ ఉంటా అంటారు. వాళ్ళే ఎన్నడుస్తుందో వాళ్ళకి ఆ భూమి తెలుసు, ఆ కథ తెలుసు, ఎవరిని అడిగినా చెప్తారు. అయినా వినరు వీళ్ళు. అట్లా వేసుకున్న తర్వాత ఎట్లుంటుంది అంటే అటు నీకు కోర్టులో కేసు దిగదు, నీకు ఇక్కడ దిగదు, ఎక్కడా దిగదండి. అది ఉన్నాయి రూల్స్ ఉన్నాయి, ఇయ్యాలి వాటాలు ఇయ్యాలని ఉంటుంది. కానీ అట్లా చేసుకోవద్దు ఎప్పుడు. కానీ పుట్టిన ఇల్లు అంటే అది ఒక అదృష్టం. ఇప్పుడు రేపు నీ పిల్లలకు, పుట్టిన పిల్లలకు కూడా కనీసం వెంట్రుకలు తీసేది వాళ్ళే, వెంట్రుకలు పట్టే వాళ్ళు వాళ్ళే. మేనమామ అంటే అది ఒక అదృష్టం అండి. మేనమామ అంటే ఇప్పుడు పిల్లలకు నీ పెళ్ళిళ్ళు అయితే వాళ్ళే వచ్చి ముంగడబడి బట్టలు తెచ్చుడు కానీ ఏదైనా ముంగడబడి పెళ్ళి అప్పుడు మేనమామ కట్నాలు ఏంది కానుకలు ఏందంటే మేనమామ ఉండి అది ప్రతి ఒక్కటి చేయవలసింది మేనమామది. అట్లుంటుంది అవ్వగారి ఇల్లు అనేది. ఆ బాధ్యతలు లేకుండా మీరు వాళ్ళను పోగొట్టుకున్నట్టే కదా, మీ లైఫ్ వేస్ట్ చేసుకున్నట్టే కదా. రేపు కనీసం అనుకోకుండా ఏదైనా అయినా చనిపోయినా, మీ ఇంట్లో మీ భర్త చనిపోయినాక కూడా నీ అన్నదమ్ములు నీ అమ్మ నాన్న కూడా రాని పరిస్థితులు అవుతాయి. ఎందుకంటారా? ఎందుకంటే వాళ్ళ లైఫ్తో మీరు ఆడుకున్నారు కదా, ఆడుకున్నప్పుడు వాళ్ళు ఎట్లా వస్తారు, వాళ్ళు కూడా రారు. కాబట్టి అలాంటి తప్పులు చేయకుండా కొంచెం బుద్ధి ఆలోచించి, అంటే అందరూ లేడీస్ అట్లా ఉంటారని కాదు, కొంతమంది ఉంటారు, మగవాళ్ళు కూడా వేరే ఉంటారు, వాళ్ళు కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు ఉండరు. కానీ నేను అందరినీ కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నా, అందరినీ దృష్టిలో పెట్టుకొని కాదు. ఎందుకంటే నేను కొన్ని చూసిన, ఇప్పటి కేసులు కూడా చాలా కేసులు అవుతున్నాయి, పోలీస్ స్టేషన్లో అవుతున్నాయి, పంచాయతీలలో అవుతున్నాయి, ఈ కోర్టులో కేసులు అవుతున్నాయి. అయినా ఏం లాభం అండి, ఎప్పటికైనా కానీ వీళ్ళ అవ్వగారింటికి వచ్చే పొజిషనే ఉండదు ఫ్యూచర్లో కూడా. ఆ వదినలు కూడా అసలు కనీసం రానియరు. అదే అలాంటి తప్పులు చేయకుండా మంచిగా కలిసిమెలిసి వాళ్ళతో నుండి ఏదో నాకింత నా బిడ్డకా నా కొడుక్క ఇంత నాకు అవసరం ఉన్నది, ఇంత కట్నం కానుక అని అడిగితే వాళ్ళు ఉన్నదో లేదో ఏమో అప్పు చేసైనా మీకు ఇస్తారు, ఇయ్యనని మాత్రం ఖచ్చితంగా అనరు. ఎందుకంటే రక్తం ఒక్క రక్తంతో పుట్టిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా చూసి ఎంతో కొంత 1,00,000 రూపాయలు అన్న కాడ కనీసం 50,000, 60,000, 10,000, 20,000 ఎంతో కొంత ఇచ్చి మిమ్మల్ని తృప్తిపరుస్తారు. కాబట్టి మీరు అలాంటి డిసిషన్ తీసుకొని మీ లైఫ్లు వేస్ట్ చేసుకొని కుటుంబాలు దూరం కొట్టుకొని మీకు అసలు అవ్వగారిల్లు అనే ఇల్లు ఉండకుండా చేసుకుంటానండి ఈ భూములతోని. ఈ భూములు మీకు ఎన్ని కోట్లు వస్తాయి? కొన్ని ఏమైనా కోట్లు వస్తాయా, లక్షలు వస్తాయా? మీ లైఫ్ అంతా బతుకుతారా వాటితోని? బతకలేరు కదా. కానీ మీ ఉన్న సంబంధాలు అన్నీ తెగిపోతాయి ఆ భూములతో. ఆ భూములలో వచ్చా మీరు మళ్ళీ మీరు కాలు పెట్టి దున్న కూడా దున్నలేరు, చేయలేరు. ఎందుకంటే మీ అన్నదమ్ములే ఆడ బలంగా దున్నుకుంటూ ఉంటారు కాబట్టి. ఎందుకంటే అలాంటి లైఫ్ వేస్ట్ చేసుకోకండి, దయచేసి చెప్తున్నా. కొంచెం చూసి ఆలోచించుకొని వాళ్ళతో నట్టుగా అందరితోని మీ కుటుంబాలతోని మంచిగా ఉండండి. రాకపోకలు మంచిగా ఉంటాయి, కుటుంబాలు కూడా మంచిగా ఎల్లకాలం మంచిగా హాయిగా ఎంజాయ్గా బతకవచ్చు. ఇంతంత భూమి కోసం 5 గుంటల 10 గుంటల కోసం కొట్లాటలు పెట్టుకొని ఇప్పుడు 20-30 ఏళ్ళ కూడా కేసులు వేస్తున్నారట. 20-30 సంవత్సరాల తర్వాత పెళ్ళైనాక ఇప్పుడు వచ్చి కోర్టుల కేసులు వేస్తున్నారట. ఎప్పుడు తెగుతాయండి? ఉన్న మంచి మంచి సంబంధాలు అన్నీ పోగొట్టుకుంటున్నారు. అది కాదండి చేసుకోవడం. లైఫ్ ఒక్కసారి దేవుడు ఇస్తారు కాబట్టి అన్నదమ్ముల అక్కజెల్ల సంబంధాలు కానీ అమ్మ నాన్న సంబంధాలు కానీ ఇవన్నీ పోతే మీ ఫ్యూచర్లో లైఫ్లో దొరకాయి. ఈ భూముల కోసం ఈ డబ్బు కోసం ఇవన్నీ చేసుకోకండి. లైఫ్లో మంచిగా ఉండండి, కాంప్రమైజ్ అయ్యి బతకండి. మంచిగా అందరితో మీ అన్నదమ్ములు అక్కజెల్లలు అమ్మ నాన్నతోని అటు భర్తతోని పిల్లలతోని మంచిగా ఎంజాయ్గా బతకండి. మీరు ఎంత మంచిగా ఉంటే అన్నదమ్ములు అంత మంచిగా చూస్తారు. కొంతమంది అట్లా కూడా ఉంటారు అన్నదమ్ములు కూడా, నేను కాదంటలేను. కానీ అట్లా చేసుకోకండి. ఎందుకంటే మంచిగా ఉన్నంత మంచిగానే ఉండండి, చెడు ఉన్నోనితోని చెడు ఉండండి, కాదని అంటలేము. కానీ చాలా మట్టుకు మాత్రం మంచిగా ఉండే ప్రయత్నం చేయండి. వాళ్ళతో మాట్లాడుకోండి, కూర్చొని మాట్లాడుకోండి. బయట పోయి చేసుకున్న తర్వాత మీకు ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదండి. మీ లైఫ్ ఫ్యూచర్ అంతా వేస్ట్ అవుతుందండి. కాబట్టి నేను చెప్తున్న నా ఐడియా ప్రకారం నేను చూసిన కాబట్టి కొన్ని కుటుంబాలు కూడా నేను లైవ్లో చూసిన కాబట్టి నా అనుభవం ప్రకారం చెప్తున్నానండి. దయచేసి ఇలా చేసుకోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.